మార్కెట్కి వచ్చినంత వరకు ధరలు తెలియదు. ఎందుకంటే మార్కెట్ ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియదు, ఎవరికి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు.
అవును అవునవును.
అట్లా
ఎంత పోతుంటుంది నార్మల్గా అయితే Cauliflower?
నార్మల్గా అంటే నూట యాభై నుంచి పైన అమ్మితేనే రైతుకి ఏమైనా గిట్టుబాటు. లోపల అమ్మిందనుకో వేస్ట్, సంచులు, కిరాయా, మళ్ళా ఏంటంటే మందులు, ఇవన్నీ మీకు తెలియదు ఏమున్నది ఇక.
అవునవును. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి పులిమద్ది గ్రామంలో ఉన్నాము. వికారాబాద్ మండలము, వికారాబాద్ జిల్లా కేంద్రం ఇది. మనతో పాటు వచ్చేసి రఘుపతి అనే రైతు ఉన్నారు. వీరు వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి Cauliflower పంట. కూరగాయలలో చాలా మంది ఈ Cauliflower ని విరివిగా వాడుతూ ఉంటారు. Cauliflower మనం కేవలం వంటలలో అదేవిధంగా ఫ్రై పరంగా చూస్తూ ఉంటాము. కానీ అసలు Cauliflower అనేది రైతు స్థాయిలో ఏ విధంగా పండుతుంది, ఒక రైతు Cauliflower పండిస్తే ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులు వాడిస్తుంటాడు, ఈ Cauliflower లో మంచి మేలైన రకాలు ఏముంటాయి, ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొని వస్తుంటాడు, ఒక Cauliflower ఒక ఎకరంలో సాగు చేసుకున్నట్టయితే ఎంత పెట్టుబడి అవుతుంది, ఈ Cauliflower లో ఎలాంటి రకాల మందులు వాడుతూ ఉంటారు, ఈ Cauliflower రావడానికి ఎంత సమయం పడుతుంది, మార్కెట్ లో ఎంత రేట్ ఉంటుంది Cauliflower కి, ఏ సమయంలో Cauliflower వేసుకుంటే రైతుకి మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంటుంది, ఈ రైతు ఎన్ని సంవత్సరాల నుంచి Cauliflower సాగు చేస్తున్నాడు, ఎంత ప్లేస్ లో సాగు చేస్తున్నాడు అంటే పూర్తి విషయాలు అయితే ఈ రోజు ఈ వీడియోలో Cauliflower గురించి తెలుసుకుందాం. కొత్తగా రైతులు Cauliflower సాగు చేయాలనుకుంటే కూడా ఈ వీడియోలో ఈ రైతు అనుభవాల ద్వారా విషయాలు తెలుసుకోవచ్చు. మరి అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రఘుపతి గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు మీరు?
నమస్కారం. దాదాపుగా ఐదు ఐదు సంవత్సరాల నుంచి Cauliflower పండిస్తాం. Cauliflower, క్యాబేజీ, ఇక చామంతి అవి మామూలు. ఇప్పుడు Cauliflower, క్యాబేజీ అయితే ఎక్కువ ఎక్కువ పండిస్తారు.
ఎక్కువ పండిస్తున్నారు.
చామంతి అంటే ఇప్పుడు నిన్న మొన్న వచ్చినాయి కాబట్టి ఇప్పుడు దానికి దానికి ఎప్పుడైనా మరవను నేను, ఏటా వేస్తూనే ఉంటా.
ఆహా, యాట ఈ Cauliflower అయితే ఖచ్చితంగా చేస్తారు, పక్కా చేస్తారు.
క్యాబేజీ, Cauliflower వేస్తూనే ఉంటా, పక్కా వేస్తూనే ఉంటాం.
ఓకే, మనకి ఎంత విస్తీర్ణం ఉంది సార్? ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
మనకు ఎకరా ఎకరన్నర ఉంటుంది.
ఎకరా ఎకరన్నర భూమి ఉంటుంది.
ఇది అర్ధ ఎకరా,
ఇప్పుడు ఈ Cauliflower ఎంత ప్లేస్లో వేసారు?
అర్ధ ఎకరా Cauliflower.
అర్ధ ఎకరంలో Cauliflower వేసారంట. ఓకే, Cauliflower ఒక అర్ధ ఎకరంలో వేస్తే ఎన్ని మొక్కలు కావాల్సి వస్తుంది?
ఎన్ని మొక్కలు? పదివేల నుంచి పన్నెండు వేల వరకు మొక్కలు పడతాయి,
పదివేల నుంచి పన్నెండు వేల మొక్కము ఈ ఒక అర్ధ ఎకరంలో పడుతుంది.
పడుతుంది.
ఒక ఎకరానికి అయితే ఇరవై ఐదు వేల మొక్క పడుతుంది.
ఇరవై ఐదు వేల మొక్క పడుతుంది.
ఇరవై ఐదు వేల మొక్క పడుతుంది. ఎట్లా మీరు మొక్కలు ఎట్లా తెచ్చుకుంటారు? ఈ మొక్కలు ఎట్లుంటాయి? విత్తనమా లేకపోతే మొక్కలు
నర్సరీ నుంచి నారు తెస్తాం. ఆ నర్సరీలో నారు వేస్తారు కదా, నా నర్సరీ నుంచి తెచ్చుకుంటాం.
నర్సరీ నుంచి? ఓకే, ఎట్లా పడుతుంది మొక్కలు? ఎట్లా పడుతుంటాయి రేటు?
డెబ్బై డెబ్బై పైసలకు ఒక మొలక
డెబ్బై పైసలు పెట్టి ఒక మొలక పెట్టి తెచ్చుకుంటున్నారు నర్సరీ నుంచి.
తెచ్చుకుంటాం నర్సరీ.
ఇప్పుడు మీరు నర్సరీ నుంచి తీసుకొని వస్తారు కదా, తీసుకొచ్చడానికన్నా ముందే భూమిని రెడీ చేసుకుంటారా ఎట్లా మీరు?
భూమిని రెడీ చేసి పైపు డ్రిప్ కానీ బోజ కానీ అట్లా చేసి మసాలా ఎరువులు వేసి నారు తీసుకొచ్చి వేస్తాం పొలంలో.
అంటే నారు అంటే ముందే ఆర్డర్ ఇస్తారా లేకపోతే ఎన్ని రోజుల ముందు చెప్తారు మీరు ఆడ?
ఆర్డర్ ఆర్డర్ ఇస్తాం ఫస్ట్, ఒక ఇరవై రోజుల ముందు చెప్తాం.
అంటే మీకు దగ్గర నర్సరీలు ఉన్నాయా?
అంటే దగ్గర కొత్తగాడి, లేదా శంకర్పల్లి, ఈ చుట్టుముట్టు ఏరియా నుంచి ఏడ ఏడ మనకు నారు మంచిగా నచ్చి మంచిగా పెంచిన నారుని తెస్తాం మనం.
అచ్చా, పెంచుతారు. మీరు వాళ్ళకి ముందే ఆర్డర్ ఒక పది పదిహేను రోజుల ముందు ఆర్డర్ ఇస్తారు.
ఆర్డర్ ఆర్డర్ ఇచ్చి పైసలు డబ్బులు కొన్ని డబ్బులు ఇచ్చి తెచ్చి భూమి రెడీ చేసుకొని ఎరువు వేసుకొని పెట్టుకుంటాం.
మీరు దానికన్నా ముందు ఇక్కడ భూమిని రెడీ చేసుకుంటారు. ఎరువులు అన్ని వేసుకొని పైపులు పరుచుకొని పెట్టుకుంటారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు నారు తీసుకొచ్చి ఇందులో పెడతారు కదా, ఎట్లా ఎంతమంది పెడతారు? ఈ అర్ధ ఎకరానికి ఎంతమంది కావాల్సి వస్తుంది?
నాలుగు నా దాదాపు నాలుగు నుంచి ఐదు మంది లేబర్ పడతారు.
నాలుగు నుంచి ఐదు మంది లేబరు ఈ అర ఎకరంలో పెట్టేస్తారు అన్నట్టు.
సాయంత్రం వరకు వేస్తారు. పొద్దున పది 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 నుంచి మధ్యాహ్నం ఇక అన్నం తింటారు, అది చేస్తారు కదా, సాయంత్రం అవుతుంది.
పొద్దుగాల స్టార్ట్ చేసి పొద్దుగాల నుంచి స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు ఒక ఐదు మంది లేబరు అర ఎకరంలో నారు పెట్టేస్తారు అన్నట్టు.
నారు పెట్టేస్తారు.
ఈ Cauliflower సాగు చేస్తారు కదా సార్, ఈ Cauliflower అసలు ఎన్ని రోజుల పంట ఇది మనకి?
అరవై దాదాపుగా వాళ్ళు చెప్తారు అరవై రోజులు అంటారు, కానీ ఎనభై రోజులు ఎనభై రోజులకు ఈ కొట్టడానికి వస్తుంది.
ఓకే, బయట వేరే వాళ్ళు ఏమో అరవై రోజులన్నీ ఇస్తారు నర్సరీలో నారు ఇచ్చేవాళ్ళు.
అరవై రోజులనే చెప్తారు. ఇప్పుడు నర్సరీలో నారిచ్చేటోళ్ళు అరవై అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో అని చెప్తారు. కానీ దాదాపుగా మొత్తం పూర్తిగా మనకు పంట ఇప్పుడు కొట్ట ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ కదా, కొట్టడానికి రావడానికి ఎనభై రోజులు టైం పడుతుంది.
ఎనభై.
అంటే సీడుని బట్టి ఉంటుంది అందులో కూడా.
ఆహాహా. ఏమేమి?
కొన్ని అరవై రోజులకు వస్తాయి, కొన్ని ఏమో వంద రోజులకు తొంభై రోజులకు వస్తాయి, వంద రోజులకు వస్తాయి. ఈ శాంత అవి అనేది ఇది సుభాష్ ప్లస్ కాబట్టి ఎనభై డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల మధ్యలో వస్తుంది సుభాష్ ప్లస్.
ఇది ఏం రకం? ఇది సుభాష్ ప్లస్ రకం తెచ్చుకోరండి. ఇది మీకు ఎనభై రోజులకు వస్తుందా?
ఎనభై రోజులకు రెడీ అవుతుంది.
ఎనభై రోజులకు రెడీ అవుతుంది. ఓకే, మీ ఇప్పుడు నారు తీసుకొచ్చి పెడతారు కదా, పెట్టినాక ఫస్ట్ ఫస్ట్ ఏం మసాలాలు ఏమేమి ఇవ్వాలి మనం నారు పెట్టినాక?
ఫస్ట్ వేసేటప్పుడు డిఏపి లేదా ట్వంటీ ట్వంటీ లేకపోతే కాంప్లెక్స్ ఇవి ఎరువులు ఫస్ట్ దున్ని మనం బోజల పొంటి కానీ డ్రిప్ పైపుల పొంటి వేసి వేసినాక ఒక రోజు ఊకొని నారేస్తాం.
ఫస్ట్ అంటే దున్ని తర్వాత నారు పెట్టినాక. ఓకే, నారు వేస్తారు. నారు పెట్టినాక
లేకపోతే అదే రోజు వేస్తే ఏమవుతుందంటే నారు కాలిపోతుంది.
నారు కాలిపోతుంది. ఆరే రోజు వేయదు. కొంతమంది తెలియక వేసుకుంటారు రైతులు, పెట్టిన వారం రోజుల వరకే వేస్తారు.
అదే ఇంకోటి వేస్తే మళ్ళా ఇంకో తర్వాత అతికినాక మంచిగా అయినాక యూరియా కానీ ట్వంటీ ట్వంటీ సున్నా పదమూడు కానీ అవన్నీ తెచ్చేస్తాం.
ఎన్ని రోజులకు అతుకుతుంది మనకి ఇది?
మనకు వారం నుంచి పది పదిహేను రోజులలో అతుకుతుంది అతుకుతుంది.
అతుకుతుంది అన్నట్టు.
అందులో కొన్ని చనిపోతాయి, ఇక అన్ని కరెక్ట్ గ్యారంటీ అయితే ఉండయి అన్ని మొలకలు.
అదే అదే కొన్ని మళ్ళీ ఎక్స్ట్రా తెచ్చుకుంటారు, ఊడిపోయి
మళ్ళా మళ్ళా పోయి ఇక దాంట్లో పోతే మళ్ళీ ఎక్స్ట్రా తెస్తాం, మళ్ళీ మళ్ళీ తెచ్చి పెట్టుకుంటాం.
ఎక్స్ట్రా పోయి మళ్ళీ పెట్టుకుంటారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు నారు మీరు పన్నెండు వేల నారు పట్టిందని చెప్పారు, ఎంతెంత దూరంలో పెడతారు? మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం పెడతారు?
మొక్కకు మొక్కకు మధ్యన రెండు ఫీట్లకు ఉంటుంది ఒక పొక్క ఒక పొక్క
ఆహా, రెండు ఫీట్లకు ఒక మొక్క పెడతారు అన్నట్టు.
మొక్క. అయితే రెండు సైడ్ Cauliflower క్యాబేజ్ వచ్చేసి ఏమో రెండు సైడ్లు వేస్తాం. ఇక చామంతి కానీ ఇతర వంకాయ కానీ టమాటా కానీ ఒక సైడ్ వేస్తాం.
ఒకటి సైడ్. ఇదేంది రెండు సైడ్లు పెడతారు అంటే బోదె అయితే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడతారు.
ఈ పొక్క కాడ అక్కడ ఒకటి బోజ పడితేనేమో లైన్ ఒకటే మొక్క పెట్టుకుంటే తర్వాత వెళ్ళిపోతాం.
ఒక్క బోదె మీద అటొక మొక్క ఇటు.
ఈ డ్రిప్ పద్ధతి కదా ఇప్పుడు డ్రిప్ కు రెండు సైడ్లు వేస్తాం Cauliflower.
అవును. ఆహా, డ్రిప్ లైన్లు ఎన్ని? రెండు లైన్లు పెడతారు, ఒకటి లైన్?
డ్రిప్ ఇది ఈ పైప్ ఉంది కదా, అయితే అక్కడ ఒక మొలక ఇక్కడ ఒక మొలక, ఆ
అవును, ఒక పై జిగ్జాగ్లు పెడతారు అన్నట్టు. డ్రిప్ పైపు ఒక సక్క పోతుంటే ఇక్కడ ఒక మొక్క, మళ్ళీ ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క, ఇట్లా జిగ్జాగ్ మెథడ్ లా మీరు పెట్టుకుంటూ పోతారు అన్నట్టు.
ఇక్కడ మొక్క
ఎంత మొక్కకు మొక్కకు ఎంత దూరం ఉంటది?
రెండు రెండు ఫీట్లు ఉంటుంది
రెండు ఫీట్లకి దూరం మధ్యలో పెడతారు.
మధ్యలో.
మధ్యలో సాలు ఎంత దూరం వదులుతారు?
సాలు రెండున్నర ఫీట్లు ఉంటుంది ఎద వెడల్పుల రెండున్నర ఫీట్లు ఉంటుంది.
వెడల్పులో రెండున్నర ఫీట్లు ఉంటుంది.
పొక్కకు పొక్కకు మధ్య అంటే ఇప్పుడు వచ్చిన ప- పైపుల ప్రకారం అయితేనేమో ఫీటే ఉంటాయి అవి.
అచ్చా,
అయితే ఇప్పుడు అప్పుడు మేము ఆ సబ్సిడీలో అప్పుడు అప్పుడు గవర్నమెంట్ నుంచి తెచ్చినామా, అవి రెండు ఫీట్లకు ఉంటాయి పొక్కలు.
అవును. ఆహా, అంటే డ్రిప్ పైప్ కున్న హోల్స్ ఏడేడు ఉన్నాయో ఆడ మొక్క పెడతారు.
ఆ మొక్క పెడతాం.
అది రెండు ఫీట్లకు ఒక బొక్క ఉంది కాబట్టి ఆ రెండు ఫీట్ల కాడ మొక్క పెడతారు.
ఆ, మొక్క పెడతాం.
ఇప్పుడు మనకి బయట నచ్చిన సైజులలో కూడా దొరుకుతున్నాయి కదా,
ఏ- ఇప్పుడు బయట దొరికేటి ఏమో ఫీటే ఉంటాయి.
ఫీటే ఉంటాయి.
ఫీట్ ఒకటే ఫీట్ కు పక్కు ఉంటది కదా, అది పూర మరి పంట ఒత్తుగా ఎక్కువైతుంది, లేవు అది.
అవును, లేవు, కాయ సైజు ఊరదు ఎక్కువ.
ఆ, అట్లా.
ఓకే, ఇప్పుడు మీరు Cauliflower సాగు చేస్తారు కదా, Cauliflower లో ప్రధానంగా ఏమొస్తాయి రోగాలు, ఏమొస్తాయి పురుగులు ఏమొస్తుంటాయి?
పురుగు మామూలుగా అంటే వైరస్ వస్తుంది. వైరస్ అంటే ఇప్పుడు తెల్ల నా- ఇప్పుడు వర్షం పడ్డదనుకో దీనికి నల్ల తెగులు, లేదంటే మళ్ళీ తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి ఇవి వచ్చి ఎక్కువ ఆశిస్తాయి Cauliflower కు.
ఏది Cauliflower కి? ఎన్ని రోజులలో స్టార్ట్ అవుతుంటుంది మనం పెట్టినాక?
మనం పెట్టినాక ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయితే అన్నట్టు.
ఇక అప్పటి నుంచి మందులు కొడుతూనే ఉండాలి.
ఏమేమి కొడుతుంటారు మందు పురుగుకి?
ఎక్కువ అంటే కోరాజెన్ లేదా సిక్సర్ లేదా ఆ, బోరాన్ అవి అట్లా ఆ, క- ఊరుతుంది, వైట్ వస్తుంది అనమాట పువ్వు.
బోరాన్ కొడితే కాయ ఊరుతుంది కదా బాగా, పువ్వు వైట్ వస్తుంది.
Cauliflower తెల్లగా వస్తుంది అనమాట బోరాన్ వల్ల.
అవును, బోరాన్ వల్ల. బోరాన్ ఏ టైంలో కొట్టుకోవాలి?
అది పువ్వు మొగ్గ ఇప్పే టైంకు కొట్టుకునాలి. ఇప్పుడు ఫస్ట్ చిన్న చిన్న వెళ్ళి గిట్ల అవుతుందా, ఈ సైజ్ ఈ సైజ్ అయినప్పుడు కొట్టుకున్నాం బోరాన్ కొట్టుకున్నాం.
ఫస్ట్ చిన్నగా వెళ్తున్నప్పుడే బోరాన్ కొట్టుకోవాలన్నట్టు.
బోరాను సిక్సర్ కానీ మళ్ళీ ఇక కాకపోతే ఇక గమ్మేసి కంపల్సరీ వచ్చవలసిందే. గమ్ము అయిన దాకైతే మందు అతుక్కోదు అనమాట. ఈ ఆకుల మీదకి జారిపోతుంది.
అదే అవును, గమ్ వేసి కొడితే మీకు ఆకుల మీద అతుకుతుందేమో.
ఓకే, అతుకుతుంది. ఒక ప- వారం నుంచి పది రోజుల వరకు మళ్ళా మనకు కొట్టడానికి అవకాశం ఇస్తుంది అనమాట.
అచ్చా,
అప్ప వెంటనే కాదనమాట, తొందరగా.
ఓకే. ఇప్పుడు ఈ ఫస్ట్ చిన్న పువ్వు వస్తుంది కదా, ఫస్ట్ ఎన్ని రోజులకు వస్తుంది మనకి చిన్న అందులోకి?
చిన్న అంటే నా నలభై నుంచి యాభై రోజుల మధ్యలో మెల్లె మొగ్గ స్టార్ట్ అవుతుంటది.
ఫస్ట్ నలభై నలభై ఐదు రోజుల, నలభై ఐదు నుంచి మిగతా నలభై రోజులలో మొత్తం ఫ్లవర్ తయారవుతుంది.
నలభై రోజులలో ఫ్లవర్ తయారు.
ఓకే, ఇప్పుడు ఈ మార్కెటింగ్ ప్రజెంట్ మార్కెట్ ఎట్లా ఉంది మనకి Cauliflower కి?
మార్కెట్ అంటే మనం మనది అమ్మినదే లెక్క సార్, అది ఏం చెప్పనీకి రాదు అది మార్కెట్.
ఇప్పుడు ఈ రోజు ఎంత ఉంది? ఇప్పుడు మీరు ఎంత అమ్ముతారు?
ఈ రోజు అంటే ఈ రోజు ఈ రోజు నేను ఫస్ట్ కొట్టుడు. మార్కెట్కి వచ్చినంత వరకు ధరలు తెలియదు. ఎందుకంటే మార్కెట్ ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియదు, ఎవరికి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు.
అవును అవునవును.
అట్లా
ఎంత పోతుంటుంది నార్మల్గా అయితే Cauliflower?
నార్మల్గా అంటే నూట యాభై నుంచి పైన అమ్మితేనే రైతుకి ఏమైనా గిట్టుబాటు. లోపల అమ్మిందనుకో వేస్ట్, సంచులు, కిరాయా, మళ్ళా ఏంటంటే మందులు, ఇవన్నీ మీకు తెలియదు ఏమున్నది ఇక.
అవునవును, ఇవన్నీ రైతు గిట్టుబాటు కావాలి అంటే సంచి నూట యాభై పోవాలి
అట్లా సంచి నూట యాభై అమ్మే
అనుమానం. ఒక సంచిలో ఎన్ని కిలో అంటే ఎన్ని కిలోల సంచి అది?
కిలోలు కాదు, పువ్వులు లెక్క.
పువ్వు లెక్క పోతున్నట్టు.
అంటే అందులో పది పువ్వులు పెడతాం, పది పది పువ్వులు పెడతాం,
ఒక సంచిలో పది పూలు పెడతారు అంటే ఒక పువ్వు పదిహేను రూపాయలు పోయినట్టు.
పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు ఒక పువ్వు పోతే నీకు.
అది అమ్మితే మళ్ళా మీద కిరాయా పోతుంది, కమిషన్ పోతుంది, అరితే అమ్మాలి,
అవును.
ఇవన్నీ ఓను నీకు పదిహేను రూపాయలు అయితే ఓ రైతుకి ఒక పది రూపాయలు అంతా మిగులుతుంది అన్నట్టు.
ఆ, ఆ.
ఆ పైన ఐదు రూపాయలు పోయినా కానీ సరే
అంత. ఆ, ఈ సంచులది వచ్చి బండి ఛార్జ్ వచ్చి ఆడ కమిషన్ ఏజెంట్ అన్ని వంగ
ఏజెంట్ అంతా ఓను అవన్నీ సెట్ గా ఉంటాయి. ఒక పదిహేను రూపాయలు పోవాలన్నట్టు ఒక పువ్వు.
పదిహేను రూపాయలు ఒక పువ్వు.
ఈ సంచిలో మాత్రం ఒక పది పువ్వులు పెట్టి అమ్ముతారు.
పది పూ పది పూలు పెట్టాం.
ఒకవేళ మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి Cauliflower ఎన్నిసార్లు వేసారు ఇప్పటికి ఇప్పటివరకు మీరు?
ఇప్పటికీ దా ఇ- ఇది సెకండ్. ఆ ఇంతకు ముందు ఆ చేనులు ఉండే, ఆ పొలంలో ఉండే. ఇప్పుడు నిన్న శ్యామ్ లిల్లీ పూల పంటే శామంతి వేసిన చూడు, అది ఉండే.
అవును అవునవును, అలా కూడా Cauliflower వేసారు.
క్యా- అది అయిపోయినాక శామంతి నారేష్.
లీస్ట్ ఎంత గమనించారు ఎప్పుడన్నా మీరు పండించినప్పుడు? అసలు మార్కెట్ తక్కువ ఎంత పోతుంటది Cauliflower?
తక్కువ అంటే పూర తక్కువ కూడా కాదు, డెబ్బై ఎనభై రూపాయలు కూడా అమ్మిన రోజులు నా- అందులో అమ్మింది. అట్లా
వేరే దగ్గర పండించినప్పుడు డెబ్బై ఎనభై అంటే ఏడు రూపాయలే కిలో, అంటే ఒక పువ్వు ఏడు రూపాయలు అమ్మినాడు, ఏడు రూపాయలు అట్లా అమ్మితే లాస్ అయినట్టు ఇక మీకు.
ఏడు ఏడు ఒక ఏడు రూపాయలు. ఏ- ఏం లే, ఆ దా ఆ మందులో ఆ పెట్టుబడి కూడా రాలే ఇప్పటి వరకు. ఓ అట్లా కూడా అవుతుంది, అట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, చెప్పనీకి రాదు.
అట్లా కూడా అవుతుంది. ఏదైనా జరగవచ్చు, మార్కెట్ చెప్పనీకి రాదు.
మార్కెట్ చెప్పనీకి రాదు.
ఓకే, ఈ ఫ్లవరు తెల్లగా రానిక మీరు బోరాన్ వాడుతున్నామని చెప్తున్నారు కదా, కొన్ని దగ్గర నల్లగా అయిపోతుంటుంది ఫ్లవర్ అనేది, ఎర్రగా నల్లగా అయిపోతుంది, ఎందుకు కారణం ఏంటది?
ఆ, అది సి అయితే మందుల వల్ల అని ఉంటుంది, లేకపోతే సీడు ప్రభావం అని ఉంటుంది.
అంటే మందులు అధికంగా కొట్టడం వల్ల లేకపోతే
ఆ మదికి మందులు టైంకు కొట్టకపోవడం, లేదంటే లే- సీడు మంచిది లేకుంటే విధంగా ఇట్లా నల్లగా మచ్చలు మచ్చలు వచ్చేస్తది.
ఇప్పుడు ఈ సంచులలో కుడతారు కదా, ఈ సంచులు ఎంత కొట్టుకుంటుంటారు ఇవి?
ఇవి ఏడు రూపాయలకు ఒక సంచి తెస్తాం.
అంటే ఇది ఏంది Cauliflower సంచులు అంటే ఇస్తారా?
Cauliflower సంచులు అంటే ఇస్తారు. ఏడు ఏడు రూపాయలకు ఒక సంచి, సంచికి ఏడు రూపాయలు పడుతుంది.
చాలా ఏడు రూపాయలు సంచికే పడుతుంది అన్నట్టు ఇక. ఇంకా మీకు అంటే
ఛార్జీ పదిహేను రూపాయలకు సంచి హైదరాబాద్ వానికి సంచి, బండి బండి కిరే
సంచి బండికి ఈయనే మీకు ఒక దాదాపు ఒక ఇరవై రూపాయల ఖర్చు, ఇరవై ఐదు రూపాయల ఖర్చు ఈయనే అయిపోతుంది.
ఇన్ని.
ఖాళీ సంచి ఆ ట్రావెలింగ్ ఛార్జ్కి ఇరవై ఐదు రూపాయలు అయిపోతుంది.
ఆ,
ఇక నీకు మందులు చేతానం ఇవన్నీ తీసేస్తే నీకు వంద రూపాయలు అవుతుంది.
ఆ, రైట్ అది
ఇక పైన వచ్చిన పైసలే రైతుకి ప్రాఫిట్ అన్నట్టు. ఓకే, మరి ఈ Cauliflower మీరు ఒక అర ఎకరంలో సాగు చేస్తున్నట్టయితే ఎంత పెట్టుబడి అవుతుంది మొత్తం మందులకి, సీడ్కి, లేబర్ అన్ని కలిపి?
మన్ మన్ మొత్తం సీడ్ వచ్చి కలుపు మందులు అన్ని వచ్చి దాదాపుగా యాభై వేలు దాకా ఖర్చు వస్తుంది,
యాభై వేల పెట్టుబడి ఈ Cauliflower అర ఎకరంలో పడుతుంది అన్నట్టు.
పడుతుంది.
మీరు అన్నట్టు పదిహేను రూపాయలు మంచిగా అమ్మింది అనుకో, ఎంత వస్తుంది ఈ అర ఎకరంలో?
ఆ, ఇది దాదాపు ఇప్పుడు అంతా పెట్టిన అన్ని కరెక్ట్ గా రావు. ఇప్పుడు పదివేలు నారేసాం అనుకో, ఒక ఐదు వందల సంచులు వెళ్తాయి. ఆ, మిగతా అంతా ఇప్పుడు చిన్నగా వస్తుంది, ఒకటి పోతాయి, ఆ, ఒకటి ఖరాబ్ అయిపోతాయి.
పెద్దగా వస్తుంది. అవును,
ఒకటి ధర లేకపోతే ఏం చేస్తామంటే ఏ పోనీ అక్కడ మిషన్ అన్న కొట్టేస్తాం, ఏమన్నా చేస్తాం, అంతే.
రోడ్డు పెట్టినా కొట్టేస్తారు, వదిలేనా వదిలేస్తారు.
వదిలేనా వదిలేస్తాం, రే- రేట్ అందుబాటులో రాకపోతే అట్లా.
ఎందుకు? అచ్చా, ఎంత అంటే ఎంత ప్రాఫిట్ రావచ్చు మంచిగా పదిహేను రూపాయలు అమ్మిందంటే?
ఇరవై రూపాయలు అమ్మిందనుకో, దాదాపుగా మన పెట్టుబడి వంగ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మిగులుతాయి అరెకరకు.
అర ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలే అంత పెట్టుబడి, యాభై వేలు పెట్టుబడి పోను.
పెట్టుబడి పోను, రైతులకు కూలీ లేబర్ అన్ని పోయినా ఇరవై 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 ఐదు నుంచి మంచిగా ఎక్కువ రేట్ అమ్మింది అనుకో ముప్పై నలభై యాభై వేల దాకా కూడా మిగిలొచ్చు మిగిలొచ్చు.
యాభై వేల వరకు కూడా మిగిలొచ్చు.
ఇక రేటు లేదనుకో ఇక దాన్ని దాని కూడా కాకపోవచ్చు, అట్లా కూడా లాస్.
రైతుకు అట్లా కూడా లాస్ అవుతుంది. ఓకే, మరి Cauliflower కొత్త రైతులు ఏమైనా సాగు చేసుకున్నారు అనుకో, ఇప్పుడు నాకు పది ఎకరాలు ఉంది అనుకుంటారు, ఎంత ఇన్ని ఎకరాలు పెట్టుకుంటే బాగుంటది?
ఇంకోటి కొంతమంది ఏం చేస్తారంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేస్తారు.
అవును
వేసినాక అది అమ్మితే అమ్మొచ్చు, ఇక ధర ధర మాట ఇడిచిపెట్టు, మనం చేసే పని అయితే చేస్తూనే ఉంటాం.
అవును అవును
లాభం వచ్చినా లాస్ వచ్చినా ఇక పొలంలో మన కాబట్టి ఇక తప్పదు కాబట్టి చేస్తూనే ఉంటాం.
అవును ఓకే,
ఓ దాంట్లో కాకపోతే ఓ దాంట్లో వస్తాయని చేసుకుంటుంటాం.
చేసుకుంటారు. కాకపోతే కొంచెం తక్కువ ఏరియాలో వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు.
ఇక తక్కువ ఇక ఎక్కువ ఎందుకు అన్నట్టు తక్కువ వేసుకుంటా, కొంచెం కొంచెం వేస్తున్నా.
ఇలాంటి క్రాప్స్ కొంచెం కొంచెం వేస్తున్నట్టు. ఇక్కడ చుట్టుపక్కల రైతులు కూడా వేస్తుంటారా Cauliflower వాళ్ళు కూడా?
మా ఉంటాయి, మా మా బావల తాడ క్యాబేజ్ ఉంది. ఇప్పుడు ఇక ఇది వేసిండ్రు ఇక ఇతరులు మా పాలెల్లో అన్నమాట.
అంటే మీరు సంవత్సరం ఎన్నిసార్లు పండిస్తారు ఈ Cauliflower మీరు ఇట్లా?
Cauliflower ఒకటేసారి వేస్తారు.
ఒకటేసారి.
ఒకటే ఒకటేసారి వేసినాక మళ్ళీ వేస్తే కాదు, అదే పంట మళ్ళీ పంట మార్పిడి కాదు, మార్పిడి రాదు, వైరస్ వచ్చేస్తుంది మొత్తం.
మార్పిడి చేయాలంట. అదే పంటలో మళ్ళీ Cauliflower వేస్తే రాదా? ఎందుకు అట్లా అంటే?
వైరస్ వచ్చి వైరస్ వైరస్ వచ్చేసి ఏం చేస్తారంటే మొలక ఎదగదు, అన్నీ అట్లే కురికి కురికి అట్లే చచ్చిపోతుంది
అంటే దానికి అలవాటు అయిపోయి ఇంకా పెద్దగా పెరగదు అన్నట్టు. ఒక్కటేసారి వేయాలి, మళ్ళీ నెక్స్ట్ వేరే పంట ఏం వేస్తారు నెక్స్ట్ వేరే పంట అంటే Cauliflower?
ఒకటేసారి. నెక్స్ట్ వేరే పంట వేసినాక ఇక నెక్స్ట్ వేరే పంట అంటే ఇక మామూలుగా ఏమంటారు చామంతి లేదంటే కూర టమాటా కూరగాయలు, లేకపోతే ఇట్లా కాకరకాయలు కానీ చిక్కుడుకాయ కానీ ఇట్లాంటి చిన్న చిన్న పంట.
టమాటా, ఇట్లాంటివి పంట మార్పిడి చేయాలన్నట్టు Cauliflower వేస్తే. Cauliflower ఏనా
లేకపోతే ఖాళీ అన్నీ ఏం పెట్టొద్దు అంటే జనుములు తెచ్చి చల్లుతాం, భూమికి మళ్ళా బలం అవుతుంది.
జన్మన్న జీలుగానే ఇల్లు పెసర ఇటువంటివి
జీలుగన్న జనుమన్న పెసర మినుము అట్లా
దీనికి భూమికి మళ్ళీ ఊతం వస్తుంది, మళ్ళీ ఇంకోసారి అప్పుడు Cauliflower పెట్టుకోవచ్చు అన్నట్టు.
మళ్ళా అట్లా పెట్టుకో.
ఏ నెలలో పెట్టుకుంటారు సార్ మీరు Cauliflower?
Cauliflower దాదాపుగా ఇది పదో నెలలు వేసినా నేను.
అంటే అక్టోబర్లో వేసుకోరు,
అక్టోబర్ నవంబర్
స్టార్టింగ్లో వేసుకోరు, అక్టోబర్ ఎండింగ్
అక్టోబర్ లాస్ట్ పది తొమ్మిదో నెల లాస్ట్ ఎండింగ్లో వేసిన ఇది ఇది.
ఇది. ఇప్పుడు మనకి
అయితే ఇంతకు ముందు వేసింది ఏంటంటే మళ్ళా ఎప్పుడు వర్షాకాలంలో వేసినది. అయితే బెడ్ కొట్టేసింది మొత్తం, వర్షం పడి మొత్తం పడిపోయి ఖరాబ్ అయిపోయింది.
వర్షాకాలం లాస్ అయిపోయింది. కాకపోతే దీన్ని ఓన్లీ చలికాలంలో వేసుకోవాలంట.
చలికాలంలో అయితే మంచిగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఇది Cauliflower కొడతారు కదా, ఇట్లా దేన్ని తీసుకుని కొడతారు? ఇది Cauliflower తెంపే ప్రాసెస్ ఎట్లుంటుంది?
ఉంటాయి ఇప్పుడు కత్తి కానీ లేదంటే మనము గ గ కురాడి అంటే ఏంటంటే కొడవలతోని కానీ కోస్తాం అన్నమాట.
కొడాలు ఈ చేతితోటే కోసేస్తారన్నట్టు. కోసేసి ఆకులు ఉంచుతారా కొన్ని ఏమన్నా?
అట్లే ఇప్పుడు ఆకులతోనే పెట్టినాం కదా, పెట్టేసాం.
ఆకులతోటే దీన్ని పెట్టేస్తారన్నట్టు. ఒక సంచిలో బరాబరు ఒక పది పడతాయి అన్నట్టు.
పది పది
ఒక రోజుకి మీరు ఎంత కోస్తారు? ఇది ఒక అర ఎకరంలో మీకు ఉంది కదా,
అరెకరంలో అంటే దాదాపుగా పొద్దున వచ్చి సాయంత్రం వరకు బండి అందుబాటులోకి చేనులోకి వచ్చిందనుకో ముగ్గురం నలుగురం కలిసి ఒక వంద దాకా కొడతాం.
వంద సంచులు కొడతారు.
వంద. ఇక మామూలుగా మోసుడు ఉందనుకో కొట్టలేం అంత, యాభై అరవై అంత బండి మొత్తం పొలం దగ్గరకు వచ్చింది అనుకో మొత్తం లోడ్ కూడా చేయొచ్చు, లోడ్ కూడా చేయొచ్చు.
మోసుంటే కొట్టలేదు. బండి లోపలికి వస్తే మాత్రం లోడ్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు మీరే.
ఒక నూట యాభై దాకా వంద సంచులు అయితే కొడతాం ఒక రోజు.
మొత్తానికైతే ఒక వంద సంచులు అయితే కొడతారు మీరు ఒక రోజుకైతే, ఒక ఈ అర ఎకరంలో. మీకు ఈ అర ఎకరంలో ఎన్ని సంచులు అయితే మొత్తం మీకు
అరెకరంలో మంచిగా మంచిగా పువ్వు పెద్ద సైజు వచ్చి సంచిలో ఎనిమిది పది పట్టినాయి అనుకో మామూలుగా నాలుగు వందల సంచులు వెళ్తాయి ఈజీగా.
పండితే? నాలుగు వందల సంచులు వెళ్తాయి ఈజీగా.
ఇక అంత ఖరాబ్ అయింది ఇది అది పోయినా కానీ నాలుగు వందల సంచులు వెళ్తాయి.
నాలుగు వందల సంచులు అయితే వెళ్తాయి. ఇప్పుడు ఎక్కడ పంపిస్తారు, ఏ మార్కెట్ ఎక్కడ పంపిస్తారు సేల్ మీకు?
గుడి మల్కపూరు లేదా బోయిన్పల్లి లేదా మూసాపేట
మూసాపేట ఈ ప్రాంతాలలో తీసుకుపోయి అమ్ముకొస్తారు.
ఈ ప్రాంతాలలో పోయి అమ్ముకొస్తాం.
మరి రఘుపతి గారు క్లియర్ గా మీరు సాగు చేస్తుంటే ఈ అరెకరంలో మీ Cauliflower సాగు అనుభవాలు చాలా వరకు తెలియజేశారు. మొక్క నాటు తీసుకొచ్చినప్పటి నుంచి మళ్ళీ పంట కోసి మార్కెట్లో అమ్మేంత వరకు మీ అనుభవాలు క్లియర్ గా చెప్పారు. మరి మన రెండు Telugu రాష్ట్రాల్లో కూడా చాలా మంది కూరగాయలు సాగు చేయాలని ఆలోచన ఉంటే చాలా మంది రైతులకి మీరు ఈ Cauliflower సాగు పైన కొత్త రైతులకైనా, మేము ఇప్పుడు Cauliflower పండియలేదు ఈసారి పండియాలనుకుంటున్నాం, ఆల్రెడీ పండిస్తున్న రైతులకు కూడా నీ పరంగా నువ్వు సాగు చేసే అనుభవాల పరంగా ఏమని చెప్తావు రైతులకి?
అంటే కొత్త రైతులు కూడా పండించుకుందాం అనుకుంటే నారు నర్సరీ నుంచి తెచ్చుకునాలి. తెచ్చుకొని వేసుకొని అయితే Cauliflower అనేది మందు మందులతోని కూడుకున్న పని, ఎక్కువ మందులు పడతాయి.
అవును,
మార్కెట్ కూడా మనకు అనుకూలం ఉంటేనే ధర ఉంటేనే మనకు గిట్టుబాటు, లేదంటే వేస్ట్, లాస్, మొత్తం లాస్.
రైతు లాస్ అయిపోతాడు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రఘుపతి అనేటువంటి రైతు సాగు చేస్తుంటే Cauliflower సాగు అనుభవాలు క్లియర్ కట్ గా నారు నుంచి మొక్కని కోసి మార్కెట్ కి తరలించే వరకు తన యొక్క అనుభవాలు పూర్తి స్థాయిలో తెలియజేశారు. ఈ Cauliflower సాగు అనేది కేవలం చలికి వాతావరణం అయితేనే బాగా పండే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది మార్కెట్ లో రేటు లేకపోతే రైతుకు అసలు గిట్టుబాటు లేని పరిస్థితి అని చెప్తున్నారు. మినిమం దీని రేటు వచ్చేసి ఒక పది పూలతో తయారు చేసి ఈ బస్తాని నూట యాభై పైగా నూట యాభై నుంచి రెండు వందల వరకు ఉంటేనే రైతుకు గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంటుంది. ఒక సంచిలో పది పూలను అమర్చి దీన్ని మార్కెట్ కి తరలిస్తుంటాడు కాబట్టి ఒకవేళ దానికన్నా తక్కువ అమ్మితే మాత్రం రైతుకి పెట్టుబడి కూడా రాదని తన రైతు అనుభవాలు తెలియజేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇందులో చీడపీడలు అదేవిధంగా వైరస్ ఎక్కువగా ఉంటుంది Cauliflower కాబట్టి నిత్యం ఒక పది పది రోజుల వ్యవధిలో ఎప్పుడు ఏదో ఒక మందు కొడితే తప్ప ఈ Cauliflower పువ్వు అనేది సరిగ్గా రాదు. మరి ఇలాంటి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే తను సాగు చేసిన ఒక అర్ధ ఎకరాలకి మినిమం తక్కువలో తక్కువలో ఒక యాభై వేల రూపాయల పెట్టుబడి అవుతుందని చెప్తున్నాడు. ఈ రైతుకి మళ్ళీ ఒక యాభై వేల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉందని తన రైతు తెలియజేస్తున్నాడు. ఆ యాభై వేలు కూడా మనకి ఒకవేళ నూట యాభై నుంచి రెండు వందల రూపాయల బస్తా పోతేనే మనకి ఒక యాభై వేల రూపాయల ప్రాఫిట్ వస్తుందని చెప్తున్నాడు. ఒకవేళ దానికన్నా తక్కువ వస్తే లాభం అనేది తక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నాడు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Cauliflower యొక్క సాగు విధానము, రైతు యొక్క అనుభవాలు. ఎవరైనా కొత్తగా Cauliflower సాగు చేయాలనుకుంటే ఈ యొక్క వివరాలు చాలా వరకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఇలాంటి నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాకి సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
నమస్కారం.